ఇటీవల జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పదిహేడు స్థానాల్లో పోటీ చేసింది. అయితే Congress కే ఈ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు వస్తాయని, రెండవ స్థానంలో బీజేపీ ఉండగా మూడవ స్థానానికి బీఆర్ఎస్ పరిమితం అవుతుందని విశ్లేషణలు చాలానే వినిపిస్తున్నాయి. తెలంగాణలో Congress అధికారంలో ఉండటంతో ఆ పార్టీ వైపే జనాలు మొగ్గు చూపుతారని, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉందనే సంకేతాలతో బీజేపీకి బాగానే సీట్లు దక్కుతాయని, బీఆర్ఎస్ ఒకటి రెండు సీట్లను కూడా గెలవటం కష్టం అనే విశ్లేషణలు వినిపించాయి. అయితే ఓట్ల కౌంటింగ్ సమయం దగ్గర పడే కొద్దీ బీఆర్ఎస్ పై అంచనాలు పెరుగుతున్నాయి. జనాలు ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతారు అనే దానిపై రకరకాల సర్వేలు తెరపైకి వస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి చెందటం ఐదు నెలల్లోనే తిరిగి పుంజుకుందని, ఎంపీ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో ఆ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుందనే నివేదికలు తెరపైకి వస్తున్నాయి. తెలంగాణలోని పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలలో గత ఎన్నికల్లో Congress మూడు, బీజేపీ నాలుగు, ఎంఐఎం ఒక స్థానంలో గెలవగా బీఆర్ఎస్ తొమ్మిది స్థానాల్లో విజయం సాధించింది. అయితే ఈసారి Congress కు గతం కంటే ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉందనే అంచనాలు ఆ పార్టీ నేతల్లో ఉన్నాయి. బీజేపీ కూడా గతం కంటే తెలంగాణలో బలోపేతమైందని, గతంలో వచ్చిన నాలుగు స్థానాలకు మించిన సీట్లు దక్కించుకునే అవకాశం ప్రచారం జరుగుతోంది. ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే గతంలో గెలిచిన తొమ్మిది స్థానాలు రాకపోయినా కనీసం ఆరు స్థానాల్లోనైనా ఆ పార్టీ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. KCR పై సానుభూతితో పాటు ప్రస్తుత Congress ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను సక్రమంగా అమలు చేయకపోవటం, విద్యుత్ సరఫరా వంటివి సక్రమంగా లేకపోవటం, కరువు పంటలను కొనుగోలు చేయకపోవటం, ఇలా ఎన్నో అంశాలు Congress కు ఇబ్బందికరంగా మారి బీఆర్ఎస్ పై సానుకూలత పెంచాయనే సంకేతాలు వెలువడుతున్నాయి. దీంతో పాటు తెలంగాణలో గతంలో ఎప్పుడూ లేనంత స్థాయిలో కరువు రావటం, రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు పడటం, అకాల వర్షాలు, ధాన్యం కొనుగోలు సక్రమంగా లేకపోవడం వంటి వాటితో రైతులు బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపారనే అంచనాలు ఉన్నాయి.